చిత్రపటలకు పాలాభిషేకం. వనపర్తి జిల్లా కొత్తకోట మున్సిపాలిటీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కకి నియోజకవర్గం ఎమ్మెల్యే జి. మధుసూదన్ రెడ్డి చిత్రపటలకు పాలాభిషేకం చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పల్లెపాగా ప్రశాంత్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం హామీలిచ్చిన పథకాలను ప్రభుత్వ ఏర్పడి నాలుగు నెలల కాలంలోనే అమలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనకు ప్రజలు పాలాభిషేకంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారని ఆయన కొనియాడారు.
ఈరోజు దేవరకద్ర నియోజకవర్గ ప్రజల తరఫున, ఈ రాష్ట్ర రైతాంగం తరఫున మరి ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి పాలన సాగిస్తున్నటువంటి ప్రజాపాలకుడు మరి నిగర్వి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గవర్నర్ రేవంత్ రెడ్డి గారికి రెండు లక్షల రుణమాఫీ కొరకు మరి జీవో పాస్ చేసి రెండు లక్షల రుణమా రుణమాఫీని ఏకకాలంలో అమలు చేస్తున్నటువంటి సందర్భంలో వారికి రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత కాంగ్రెస్ పార్టీ పాలన తర్వాత మళ్ళీ ఈ రోజు వరకు రైతులకు రుణమాఫీ ఏకకాలంలో జరుగుతుంది అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ తరఫునే అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మరి విజ్ఞప్తి చేస్తూ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, రైతాంగం పట్ల కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది అందుకే ఈ యొక్క రెండు లక్షల రుణమాఫీ ఉదాహరణ అని చెప్పి మనం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు కానీ రైతులకు కానీ ఒక హామీ ఇచ్చిందంటే తూచా తప్పకుండా వందకు వంద శాతం అమలు చేసి తీరుతుందానికే ఈ రెండు లక్షల రుణమాఫీయే మరి ఉదాహరణ అని చెప్పి మనం చేస్తాం. మరి ఈ డిసెంబర్ ఏడో తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడుకు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి గారు తొమ్మిదో తారీఖు నాడు మహిళలకు ఎన్నికల హామీలో భాగమైనటువంటి ఉచిత బస్సు ప్రయాణం, పది లక్షల ఆరోగ్యశ్రీని అమలు చేశారు. ఆ మధ్యలో ఫిబ్రవరి ఎండింగ్లో ఎన్నికల కోడ్ వచ్చింది. ఆ తర్వాత కంటిన్యూషన్లో పార్లమెంటు కోడ్ వచ్చింది ఎన్నికలకు. ఆరో తారీఖు వరకు జూన్ ఎన్నికల కోడే అమల్లో ఉంది. ఈ పది రోజుల్లోనే రెండు లక్షల రుణమాఫీపై ఒక కసరత్తు చేసి సమీక్ష చేసి రైతులకు సంతోషదాయకమైన వార్త అందించినందుకు ఈరోజు మరి వారికి పాలాభిషేకం చేసి రైతుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇది సంతోషించాల్సిన విషయం. ఇక మంచి రోజులు ఈ రాష్ట్రంలోని ప్రజలకు ప్రారంభమైన అయినాయి అందుకే ఇది ఒక మంచి ఉదాహరణ. అదేవిధంగా ఈ దేవరకద్ర నియోజకవర్గంలో డిగ్రీ కళాశాల కావాలని చెప్పి గడిచిన పదేళ్లలో చదువుకున్నటువంటి విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు ఎంతో మరి మనవి చేసుకున్నారు అప్పటి ప్రభుత్వానికి, అప్పుడు ఈ నియోజకవర్గానికి ఉన్న ఎమ్మెల్యే గారికి. అయినా వాళ్ళు విద్యార్థులకు కానీ, ప్రజలకు కానీ, రైతులకు కానీ మేలు చేసేదాన్ని పక్కకు పెట్టి వాళ్ళ సొంత వ్యవహారాలు, లాభదాయకమైన పనులు చూసుకున్నారు. ఈరోజు మరి ఆరో తారీఖు ఎన్నికల కోడ్ ముగిస్తే ఇరవై ఒకటో తారీఖు నాడే దేవరకద్ర హెడ్ క్వార్టర్ కు నియోజకవర్గానికి ఒక డిగ్రీ కళాశాల మంజూరు చేసుకొని తీసుకొచ్చిందంటే మరి జిఎంఆర్ గారికి ఈ నియోజకవర్గం ప్రజల మీద, నియోజకవర్గం మీద ఎంత ప్రేమ ఉందో, బాధ్యత ఉందో తెలియ ఈ సందర్భాన్ని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి రెండు లక్షల రుణమాఫీ ద్వారా ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ మేలు చేసే కార్యక్రమాన్ని ప్రియతమ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శ్రీకారం చుట్టే ఈ దేవరకద్ర నియోజకవర్గంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలను మంజూరు చేసుకొని పదకొండు కోట్ల రూపాయలు మంజూరు చేసుకొని వచ్చినటువంటి ప్రియతమ నేత, ఈ ప్రజలందరి నేత జిఎంఆర్ గారు కూడా ఇక ప్రజాపాలనలో ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చేటందుకు ఒక గొప్ప నాయకునిగా ముందుకు వచ్చిందని చెప్పి వారికి కూడా ప్రజల తరఫున కృతజ్ఞతలు. ఏదేమైనా ప్రజలు ఏ అవసరం వచ్చినా ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి, పార్టీ కార్యకర్తలకు, అధికారులకు ఎవరికి చెప్పినా నిరంతరం కాంగ్రెస్ పార్టీ ప్రజలకు సేవ చేసేదానికి ముందుంటదని చెప్పి ఈ రెండు సంఘటనలు ఉదాహరణని మీ అందరి కూడా మనం చేస్తాం.